Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అకాడమీ బుక్ జంతుశాస్త్రం నుంచి మనం క్లాస్ డిస్కస్ చేయబోతున్నాం. మనం ఆల్రెడీ సెకండ్ యూనిట్ జంతు నిర్మాణ దేహ నిర్మాణం అనే చాప్టర్లో ఉన్నాం. పోయిన క్లాస్లో మనము దేహ కుడ్యాన్ని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. శరీర కుడ్యము అనే టాపిక్ గురించి మనం శరీర కుహరం, దీన్ని సీలోమ్ అంటాం, దీని గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఆల్రెడీ దాదాపు కొన్ని బిట్స్ డిస్కస్ చేసాం. ఈరోజు కూడా శరీర కుహరంలోని మిగతా టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. లైన్ టు లైన్ డిస్కస్ చేయబోతున్నాం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎవరు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. ఇంకొక లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఈరోజు మనం నిన్న మొన్నట్లు మనం చూసింది మార్చి పదిహేను కల్లా నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ఆలోచన చేస్తున్నట్టు మనం చూసాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. అదే అదే ఖచ్చితంగా వారు మార్చి ఫిఫ్టీన్త్ కల్లా నోటిఫికేషన్ ఇస్తారని అందరం ఆశిద్దాం. కాబట్టి మీ ఇప్పుడు డౌట్గా ఇప్పటి వరకు డౌట్కున్నవారు, నోటిఫికేషన్ వస్తుందో రాదో అనుకున్నవారు ఇక కొంచెం స్పీడప్ అవ్వాలండి. మీ ప్రిపరేషన్ మరలా స్పీడప్ చేయాలి. జేకే కాంపిటీషన్ తరపున మీ అందరికీ మంచి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మనం కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో అన్ని బాటనీ జువాలజీ అన్నీ కవర్ చేయబోతున్నాం. ఇప్పటికే కొన్ని ఫస్ట్ ఇయర్ బాటనీ జువాలజీలో కొన్ని చాప్టర్స్ కూడా కవర్ చేసాం, లైన్ టు లైన్ కవర్ చేసాం. ఇంకా మీరు లేట్ చేయొద్దు. ఇంకెవరైనా ఈ క్లాసులు కావాలనుకున్న వాళ్ళు, ఫస్ట్ ఈ వీడియో మీకు రావాలనుకున్న వాళ్ళు జేకే కాంపిటీషన్స్ని మెంబర్షిప్ని తీసుకోండి. జేకే గోల్డ్ లెవెల్ మెంబర్షిప్ తీసుకుంటే మీకు వీడియోస్తో పాటు మీకు పర్సనల్గా పీడిఎఫ్ కూడా పంపబడుతుంది. So without wasting our time will start today's class. పోయిన క్లాస్లో మనము ఫైవ్ సెవెంటీ వన్ అంటే ఈ మొత్తం మీద కూడా ఐదు వందల డెబ్బై ఒకటి బిట్స్ వరకు మనం ఇప్పుడు డిస్కస్ చేసాం. ఈ ఐదు వందల డెబ్బై ఒకటి బిట్స్ రెండు రెండు చాప్టర్ల నుంచి అండి, రెండు చాప్టర్ రెండు యూనిట్స్ నుంచి ఇంకా అనేక యూనిట్స్ ఉన్నాయి. చూడండి, దీన్ని బట్టి చూడండి, మనము ఏ లైన్ కూడా వదిలిపెట్టకుండా లైన్ టు లైన్ డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఏ మిట్కు ఏ బిట్ కూడా మిస్ అయ్యే అవకాశం అయితే లేదు. సో ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Please take membership, then you will get all classes, right? So five hundred seventeen శరీర కుహరం, జంతుదేహ నిర్మాణంలోని శరీర కుహరం అనే యూనిట్లో మనము జంతుదేహ నిర్మాణం అనే యూనిట్లో శరీర కుహరం అనే టాపిక్ మనం డిస్కస్ చేస్తున్నాం. ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ టూ చూస్తే, నిజ శరీర కుహర జీవుల్లో జీర్ణనాళం ఇతర అంతరంగాలను ఆవరించి ఉండే మధ్యత్వచ పొరను ఏమంటారు?
నిజ శరీర కుహర జీవుల్లో జీర్ణనాళం, అలాగే ఇతర అంతరంగాలను ఆవరించి ఉండే మధ్యస్థ పొరను అంతరంగ వేష్టనం లేదా స్ప్లాంక్నిక్ వేష్టనం అంటున్నాం. అంతరంగ వేష్టనం లేదా స్ప్లాంక్నిక్ వేష్టనం. అదే నిజ శరీర కుహర జీవుల దేహ కుడ్యాన్ని ఆవరించిన మధ్యస్థ పొరనేమో కుడ్య వేష్టనం అంటున్నాం. అంతరంగాలను ఆవరించి ఉన్న పొరనేమో మనము అంతరంగ వేష్టనం అని అంటున్నాం. Five hundred and seventy three bit చూద్దాం. కుడ్య వేష్టనానికి అంతరంగ వేష్టనానికి మధ్య ఉండే ఖాళీ ప్రదేశమును ఏమంటారు? ఫైవ్ సెవెంటీ త్రీ కుడ్య వేష్టనానికి అలాగే అంతరంగ వేష్టనానికి మధ్య ఉండే ఖాళీ ప్రదేశమును నిజ శరీర కుహరం అంటాం. నిజ శరీర కుహరం అంటాం. సీలోమ్, నిజ శరీర కుహరం, you coelomate, you coelom అని అంటున్నాం. తర్వాత నెక్స్ట్ బిట్ చూద్దాం. ఇక్కడ బిట్ మరొకసారి రిపీట్ అయింది, నంబర్ రిపీట్ అయింది, no problem. Five seventy three నిజ శరీర కుహర జీవుల్లో అంతరంగ అవయవాలు ఎలా అమరి ఉంటాయి? నిజ శరీర కుహర జీవుల్లో అంతరంగ అవయవాలు ఎలా అమరి ఉంటాయి? ఆన్సర్ ఆంత్రవేష్టనంతో బంధించబడి శరీర కుహరంలో వేలాడుతూ ఉంటాయి. ఆంత్రవేష్టనంతో బంధించబడి శరీర కుహరంలో వేలాడుతూ ఉంటాయి. Question number five hundred and seventy four అంతరంగాలను శరీర కుడ్యముతో బంధించి ఉండే ఆంత్రవేష్టనాన్ని ఏమంటారు? అంతరంగాలను అంటే లోపల ఉండే అంగాలు ఏవైతే ఉన్నాయో వాటిని శరీర కుడ్యముతో బంధించి ఉండే ఆంత్రవేష్టనాన్ని ఆంత్రయోజని అంటారు. ఆంత్రయోజని అని అంటారు. Question number five seventy five ఏ జీవుల్లో ఆంత్రయోజని శరీర కుహరమును చిన్న గదులుగా విభజిస్తుంది? ఏ జీవుల్లో ఆంత్రయోజని శరీర కుహరమును చిన్న గదులుగా విభజిస్తుంది? ఆన్సర్ అనెలిడా లాంటి యూసిలోమేట్లు. అనెలిడా వర్గానికి చెందిన యూసిలోమేట్లను వాటిలో ఆంత్రయోజన అనేది శరీర కుహరాన్ని చిన్న చిన్న గదులుగా విభజిస్తుంది. మనం జలగ లీచ్ని కనుక మనం గమనిస్తే దాని యొక్క శరీర కుడ్యాన్ని మనం గమనిస్తే ఖండితాలను మనం చూడవచ్చు. Five hundred and seventy six సకశేరుకాలలో మూత్రపిండాల లాంటి కొన్ని అమర కొన్ని అవయవాలు ఉదర భాగంలో మాత్రమే ఉంటాయి. అవి దేనితో కప్పబడి ఉంటాయి? సకశేరుకాలలో మూత్రపిండాల లాంటి కొన్ని అవయవాలు ఉదర భాగంలో మాత్రమే దేనితో కప్పబడి ఉంటాయి? ఆన్సర్ దైహిక వేష్టనం. దైహిక వేష్టనం.
And five hundred and seventy seven, సకశేరుకాల్లోని ఆంత్రవేష్టనమును ఏమంటారు? Very very important friends. సకశేరుకాల్లో ఆంత్రవేష్టనాన్ని తిరోవేష్టనం అని అంటారు. తిరోవేష్టనం అని అంటారు. Five hundred and seventy eight, సకశేరుకాల్లోని అవయవాలను ఏమంటారు? తిరోవేష్టన అవయవాలు అంటారు. And five seventy nine question చూడండి. ఏ జీవుల్లోని పిండాభివృద్ధిలో ఏ జీవుల్లోని పిండాభివృద్ధిలో మధ్యస్త్వచము నుంచి ఏర్పడిన నిజ శరీర కుహరము సంయుక్త బీజ కుహర స్థానాన్ని ఆక్రమిస్తుంది? మధ్యస్త్వచం నుంచి ఏర్పడిన ఒక శరీర కుహరం ఉంటుంది. ఆ శరీర కుహరము సంయుక్త బీజ కుహర స్థానాన్ని ఆక్రమించింది. ఆన్సర్ నిజ శరీర కుహర జీవులు. నిజ శరీర కుహర జీవుల్లో ఉన్న వాటి పిండాభివృద్ధి దశలో మధ్యస్త్వచం నుంచి ఏర్పడిన నిజ శరీర కుహరం నిజ శరీర కుహరము ఇది సంయుక్త బీజ కుహర స్థానాన్ని ఆక్రమిస్తుంది. అంటే సంయుక్త సంయుక్త బీజ కుహరము నిజ శరీర కుహరముగా మారుతుందని మనం గమనించవచ్చు. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ, నిజ శరీర కుహర జీవులకు మరొక పేరు నిజ శరీర కుహర జీవులకు మరొక పేరు ఇవి ద్వితీయ శరీర కుహరులు. Very important bit. ద్వితీయ కుహర శరీరులు అని కూడా వాటిని పిలుస్తాం. Question number five hundred and eighty seven, ప్రథమ ముఖదారులు అని ఏ జీవులను అంటారు? ప్రథమ ముఖదారులని ఏ జీవులను అంటారు? ఆన్సర్ షైజోసీలోమేట్లు. షైజోసీలోమేట్లు అంటే విభక్త శరీర కుహరం కలిగిన జీవులు. ఇవి షైజోసీలోమేట్లు. ఇవి యూసీలోమేట్లు, నిజ శరీర కుహరం కలిగిన జీవులు. ఈ నిజ శరీర కుహరం కలిగిన జీవులు మళ్ళీ రెండు రకాలు. వాటిని గురించి మనం ఒకటిది వాటిలో ఒకటి షైజోసీలోమేట్స్ అన్నమాట. తర్వాత ఫైవ్ ఎయిటీ ఎయిట్, పూర్ణభంజిత సర్పిల నిర్ధారిత విదళనాలను ప్రదర్శించే జీవులు. పూర్ణభంజిత సర్పిల నిర్ధారిత విదళనాలను ప్రదర్శించే జీవులు ఆన్సర్ షైజోసీలోమేట్లు షైజోసీలోమేట్లు. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిటీ నైన్, షైజోసీలోమేట్లలో ఏ కణం విభజన చెంది బహిస్త్వచము, అంతస్త్వచము అలాగే మధ్యత్వచ దిమ్మెలు ఏర్పడతాయి? షైజోసీలోమేట్లో ఒక కణము, ఈ కణం విభజన చెంది ఈ ఒక్క కణం నుంచే బహిస్త్వచం వస్తుంది, అంతఃత్వచం వస్తుంది, అలాగే మధ్యస్త్వచము, ఈ దిమ్మెలు ఏర్పడతాయి. ఆ కణం పేరే four D blastomere four D blastomere or mesentoblast అని అంటాం. Very very important very very important bit import very very important bit.
Four D blastomere or mesoblast. Five hundred and ninety షైజోసీలోమేట్లలో మూడు త్వచ దిమ్మెలను ఏర్పరిచి సంయుక్త బీజ కుహరికను ఏర్పరిచే కణం. ఇప్పుడే చెప్పుకున్నాం కదా మూడు త్వచ దిమ్మలు ఏర్పడతాయని. ఈ మూడు త్వచ దిమ్మలు ఏర్పడటమే కాకుండా వాటి నుండి సంయుక్త బీజ కుహరికను ఏర్పరుస్తుంది. ఆ కణమే దాన్ని ఫోర్ డి బ్లాస్టోమియర్ లేదా మీసెంటోబ్లాస్ట్ అని అంటున్నాం. ఫోర్ డి బ్లాస్టోమియర్ లేదా mesentoblast. Five hundred and ninety one షైజోసీలోమేట్లలో ప్రతి మధ్య మధ్య త్వచ దిమ్మెలలో చీలిక ఏమి ఏర్ ఏమి ఏర్పడటానికి దారితీస్తుంది కదా. షైజోసీలోమేట్లలో మధ్య త్వచం అనేది చీలుతుంది. ఈ చీలి ఇది దేనికి దారితీస్తుందంటే షైజోసీలోమ్ లేదా చీలిన కుహరం అనేది ఏర్పడటానికి దారితీస్తుంది. షైజోసీలోమ్, షైజో అంటేనే చీలిన, చీలిక, సీలోమ్ అంటే కుహరం. Five hundred and ninety two bit number five hundred ninety two అనెలిడాలో షైజోసీలోమ్ను ఏమంటారు? అనెడి అనెలిడా జీవులలో షైజోసీలోమ్ను ఏమంటారు? ఆన్సర్ క్రియాత్మక శరీర కుహరము లేదా పర్యాంతరంగ కుహరము అని అంటారు. క్రియాత్మక శరీర కుహరం లేదా పర్యాంతరంగ కుహరం. ఫ్రెండ్స్, ఇది మనము చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్గా మనం గుర్తుపెట్టుకోవాలి. Five hundred ninety three question చూద్దాం. శరీర కుహరం వదులుగా గదులు కలిగి ఉన్న జీవులు. ఈ శరీర కుహరం ఎలాగా ఉంటుందంటే గదులు గదులుగా ఉంటుంది. ఈ గదులన్నీ కూడా చాలా వదులుగా లూజుగా ఉంటాయి. ఆ జీవులే అనెలిడా వర్గము జీవులు. Five ninety four Arthropoda Mollusca జీవులలో శరీర కుహరం ఎలాంటి శరీర కుహరం? ఆర్థ్రోపోడా మొలస్కా జీవులలో శరీర కుహరము అది క్రియాత్మక శరీర కుహరము, క్రియాత్మక శరీర కుహరము. Next five hundred and ninety five question number five hundred and ninety five క్రియాత్మక శరీర కుహరము అంతరంగ అవయవాల చుట్టూ ఉండి రక్తముతో నింపబడి ఉంటుంది. ఈ క్రియాత్మక శరీర కుహరము ఎలా ఉంటుందంటే అంతరంగ అవయవాల చుట్టూ ఉంటుంది, అలాగే రక్తంతో నింపబడి ఉంటుంది. ఈ కుహరాన్నే మనం రక్త శరీర కుహరము అంటాం, రక్త హీమోసీలోమ్ అంటాం, రక్త శరీర కుహరం.
Five hundred and ninety six, Arthropoda Mollusca జీవుల్లో రక్త కుహరము ఎలా ఏర్పడుతుంది? అంటే చూడండి, ఆర్థ్రోపోడా మొలస్కా జీవుల్లో రక్త కుహరము ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఈ రక్త కుహరము ఎలా ఏర్పడుతుంది? ఆన్సర్, పిండానికి చెందిన సంయుక్త బీజ కుహరము శరీర కుహర గదులతో కలయడం వల్ల. ఇది ఫ్రెండ్స్, ఈ పిండంలో ఏదైతే సంయుక్త బీజ కుహరం ఉంటుందో ఆ సంయుక్త బీజ కుహరము శరీర కుహర గదులతో కలవడం వల్ల, రెండు జాయిన్ అవ్వడం వల్ల ఈ యొక్క రక్త కుహరము ఏర్పడుతుంది, రక్త కుహరం ఏర్పడుతుంది. Five hundred and ninety seven, కణజాలాలు నేరుగా రక్తంలో తడిసి ఉండే జీవులకు ఉదాహరణ. కణజాలాలు నేరుగా రక్తంలో తడిసి ఉండే జీవులకు ఉదాహరణ. ఆన్సర్ ఆర్థ్రోపోడా మొలస్కా. వీటిలో రక్త కుహరం ఉంటుంది. ఆర్థ్రోపోడా మొలస్కా ఇవి ఎగ్జాంపుల్, రక్త కుహరం కలిగిన జీవులకు ఎగ్జాంపుల్. ఇప్పుడు దీనికి సంబంధించిన డయాగ్రామ్ను మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ వర్గపు జంతువులు జీవులలో ఏ వర్గపు జీవులు ఇవి? విభక్త శరీర కుహర జీవులలో షైజోసీలోమేట్స్లో శరీర కుహరం ఇలా ఉంటుంది. మొట్టమొదటి చూస్తే ఇది ఈ సంయుక్త బీజ రంధ్రము లేదా ఆది ఆంత్ర రంధ్రము అంటాము దీన్ని. ఇది మధ్యస్త్వచము, మధ్యస్త్వచంలో ఉంటుంది. ఈ తర్వాత ఈ గ్రీన్ కలర్ పార్ట్స్ ఉన్నాయి చూడండి, అవి ఈ మధ్యస్త్వచము త్వర తర్వాత పిక్చర్లో మనం చూస్తే ఈ మధ్యస్త్వచం అనేది చిట్లుతుంది. ఇక్కడ ఆది ఆంత్రరంధ్రాన్ని మనం చూస్తున్నాం. అలాగే మూడో విషయం మనం చూస్తే అదే డయాగ్రామ్లో మూడోది మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ సంయుక్త బీజరంధ్రము నోరుగా ఏర్పడుతుంది, అలాగే పాయువుగా కూడా ఏర్పడుతుంది. నోరు పాయువుగా ఉంటుంది. అలాగే విభక్త దీనిని విభక్త శరీర కుహరం. ఈ రెండు కూడా ఏవైతే మధ్యస్త్వచంలో ఉన్న ఈ గ్రీన్ పార్ట్స్ ఇవి సపరేట్గా అవి విభజింపబడతాయి, మధ్యగా విభజింపబడి అటువైపు ఇటువైపు సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. ఇవి విభక్త శరీర కుహరం కలిగిన జీవులలో వాటి యొక్క శరీర కుహరం యొక్క విభక్త ఏర్పడి ఎలా ఏర్పడుతుంది అనేది మనము ఈ పిక్చర్లో మనం గమనించవచ్చు. నోరు పాయువు ఒకదానికొకటి ఆపోజిట్ సైడ్లో ఉంటాయి. ఆ సైడు మధ్యస్థవచం, ఈ సైడు మధ్యస్థవచం విభజించబడి ఉంటుంది. Next five hundred and ninety eight question, five ninety eight question, coelom ఏర్పడిన విధానమును అనుసరించి నిజ జీవిత నిజ శరీర కుహర జంతువులను ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు? శీలం ఏర్పడిన విధానం అంటే శరీర కుహరం ఏర్పడిన విధానాన్ని బట్టి ఈ నిజ శరీర కుహర జంతువులను ఏ ఎన్ని రకాలుగా విభజించారు? ఆన్సర్ రెండు రకాలు. ఒకటి విభక్త శరీర కుహరలు, ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసాం. రెండోది ఆంత్ర శరీర కుహరులు, ఆంత్ర శరీర కుహరులు.
ఇప్పుడు ఫైవ్ నైంటీ నైన్ బిట్ నుంచి మనం ఆంత్ర శరీర కుహరాల గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. Question number five hundred and ninety nine, ఆది ఆంత్ర మధ్య త్వచ కోశాల నుండి ఏర్పడిన శరీర కుహరములను ఏమంటారు? ఆది ఆంత్ర మధ్య త్వచ కోశాల నుండి ఏర్పడిన శరీర కుహరమును ఆంత్ర శరీర కుహరము లేదా ఆ జీవులను ఆంత్ర శరీర కుహర జీవులు లేదా ఎంటిరోసీలోమేట్స్ అంటున్నాం. ఇందాకేమో విభక్త శరీర కుహరనేమో షైజోసీలోమేట్స్ అంటున్నాం. ఇప్పుడు ఈ ఆది ఆంత్ర మధ్య త్వచం నుంచి ఏర్పడిన శరీర కుహరాలని ఆంత్ర శరీర కుహర జీవులు అని అంటున్నాం. క్వశ్చన్ నెంబర్ సిక్స్ హండ్రెడ్, ఇకైనోడర్మేట్లు, హెమీకార్డేట్లు, కార్డేట్లు ఇవన్నీ ఏ రకమైన శరీర కుహరమును కలిగి ఉన్న జీవులు? ఇకైనోడర్మేటా, స్టార్ ఫిష్, హెమీకార్డేట్లు, కార్డేట్లు వీటిలో ఉండే శరీర కుహరము ఆంత్ర శరీర కుహరము. వీటిని ఆంత్ర శరీర కుహర జీవులు అంటున్నాం. సిక్స్ హండ్రెడ్ అండ్ వన్, ఏ జంతువులలో మధ్యత్వచ కోశాలు ఆది ఆంత్రకుడ్యము నుంచి సంయుక్త బీజ కుహరికలోనికి బహిర్వర్తనము చెంది ఉంటాయి? జంతువులలో ఈ మధ్య త్వచ కోశాలు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య త్వచమునే అనేక అంతరంగ అవయవాలను ఏర్పడటానికి కారణం. ఈ కోశాలు ఆది ఆంత్రకుడ్యం నుంచి సంయుక్త బీజ కుహరికలోనికి బహిర్వర్తనం చెంది ఉంటాయి. ఆ జీవులు ఏంటంటే ఆంత్ర శరీర కుహరులు అంటున్నాం. ఆంత్ర శరీర కుహరులు, వాటిని ఎంటిరోసీలోమేట్లు అని అంటున్నాం. ఎంటిరో సీలెంట్రీ సీలోమేట్లు. Question number six hundred and two, ఆంత్ర శరీర కుహరంలో ఎంటిరోసీలోమ్ ఎలా ఏర్పడుతుంది? ఆంత్ర శరీర కుహర జీవుల్లో ఎంటిరోసీలోమ్ ఎలా ఏర్పడుతుంది? ఆన్సర్ ఆన్సర్ మధ్య త్వచ కోశాలు కలవడం వల్ల. ఈ మధ్య త్వచ కోశాలు మధ్య త్వచ కోశాలు కలవడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ద్వితీయ ముఖదారులు ద్వితీయ ముఖదారులని ఏ జీవులను అంటారు? ఆన్సర్ ఎంటిరోసీలోమేట్లు. ఫ్రెండ్స్, ఇందాక మనం ఒక బిట్ చెప్పుకున్నాం, ప్రథమ ముఖదారులు, వాటి గురించి డిస్కస్ చేసాం. మీకు కనుక ఆన్సర్ కనుక మీకు గుర్తున్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. సిక్స్ not four, ఎంటిరోసీలోమేట్లు ఎలాంటి విదళనమును చూపిస్తాయి? ఎంటిరోసీలోమేట్లు ఎలాంటి విదళనాన్ని చూపిస్తాయి? ఆన్సర్ వ్యాసార్థ లేదా చక్రాభ అనిర్ధారిత విదళనము. వ్యాసార్థ విదళనము లేదా చక్రాభ విదళనము, ఇంకా అనిర్ధారిత విదళనము. అదే సైజోసీలోమేట్లు అయితే అవి పూర్ణభంజిత, సర్పిల, నిర్ధారిత విదళనాలు.
కానీ ఎంటిరోసీలెంటరేట్లు అయితే అనిర్ధారిత, అలాగే వ్యాసార్థ, చక్రావ ఇలాంటి విదళనాలను చూపిస్తాయి. ఇక్కడ మనం డయాగ్రామ్ చూద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనము ఎంటిరోసీలోమేట్ నిజ శరీర కుహరలు, ఆ శరీర కుహరం ఎలా ఏర్పడుతుంది అనేది మూడు పిక్చర్లు మనం చూస్తున్నాం. మొట్టమొదటి పిక్చరు ఇది సంయుక్త బీజరంధ్రము, బ్లూ కలర్లో సంయుక్త బీజరంధ్రము. ఈ సంయుక్త బీజరంధ్రంలో ఏమవుతుంది? ఆది ఆంత్రకోశాలు బహిర్వర్తనం చెంది శరీర కుహరం ఏర్పడుతుంది. ఇవి రెండు ఉన్నాయి చూడండి, ఆది ఆంత్రరంధ్రాలు, ఇవి బహిర్వర్తనం జరిగి శరీర కుహరం ఏర్పడుతుంది. తర్వాత ఏమవుతుంది? సంయుక్త బీజరంధ్రము పాయువుగా మారుతుంది. అలాగే దాని వ్యతిరేక దిశలో నోరు ద్వితీయంగా ఏర్పడుతుంది. మొదట పాయువు ఏర్పడుతుంది, ఆ తర్వాత నోరు ఏర్పడుతుంది. ఇది ఆంత్ర శరీర కుహరులకు ఉదాహరణ. ఈ మూడు పిక్చర్ను గుర్తుపెట్టుకోండి. పిక్చర్స్ మీద కూడా క్వశ్చన్స్ ఫామ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. Question number six nought five, ఆంత్ర శరీర కుహర జీవుల్లో సంయుక్త బీజరంధ్రం పాయువుగా మారి దాని వ్యతిరేక దిశలో ఏర్పడే ద్వితీయ నిర్మాణమును ఏమంటారు? ఇప్పుడే చూసాం ఫ్రెండ్స్, అది ఆ ద్వితీయ నిర్మాణమును నోరు అంటున్నాం. సిక్స్ హండ్రెడ్ అండ్ సిక్స్, ఏ జీవులలో ఆది ఆంత్రకోశాలు బహిర్వర్తనం చెంది శరీర కుహరం ఏర్పడుతుంది? ఆన్సర్ ఆంత్ర శరీర కుహరులు, వీటిని నిజ శరీర కుహరులను కూడా అని అంటాం. సిక్స్ not seven, యూసీలోమేట్లలో అంతరంగాలు స్వేచ్ఛగా సంకోచ సడలికలు జరుపుతాయి. ఈ కదలికలు లేదా సడలికలను ఏమంటారు? పెరిస్టాల్టిక్ కదలికలు. పెరిస్టాల్ ఫర్ ఎగ్జాంపుల్ ఆహార నాళికలో, మానవుని ఆహార నాళికలో ఆహారం మింగేటప్పుడు కదిలే కదలికలను పెరిస్టాల్టిక్ మూమెంట్స్ అని కూడా అంటున్నాం. Question number six nought eight, ఈ జీవులలో బీజవాహికలు లేని అకశేరుకాలలోనూ స్త్రీ సకశేరుకాలలోనూ బీజకణాలు శరీర కుహరంలోనికి విడుదలవుతాయి. ఏ జీవులలో ఏ జీవులలో బీజకణాలు లేని అకశేరుకాలలోనూ అలాగే స్త్రీ సకశేరుకాలలోనూ బీజకణాలు శరీర కుహరంలోనికి విడుదలవుతాయి? ఆన్సర్ నిజ శరీర కుహరులు, నిజ శరీర కుహరులు. Question number six nought nine, అకశేరుకాలలో విసర్జక పదార్థాలను గ్రహించి తాత్కాలికంగా నిల్వ చేసి బయటకి పంపే అనుకూలనం ఏది? అకశేరుకాలలో విసర్జక పదార్థాలను గ్రహించి తాత్కాలికంగా నిల్వ చేసి బయటకు పంపే అనుకూలనము ఆన్సర్ శరీర కుహర ద్రవం. శరీర కుహ కుహర ద్రవం. ఈ ద్రవం ద్వారానే విసర్జక పదార్థాలు బయటికి పంపించి వేయబడతాయి. Six hundred and ten, యూసీలోమేట్ల జీవులలో మధ్య త్వచము ఆహారనాళ అంతస్త్వచంతో సంబంధం ఏర్పరచుకొని లోనికి నొక్కడం వల్ల ఆహారనాళంలో ఏ ఏ భాగాలు అభివృద్ధి చెందుతాయి? యూసిలోమేట్లు ఎగ్జాంపుల్ మనమే అనుకున్నాం, మానవులు యూసిలోమేట్లే కదా, కార్డేటాలు కదా. ఈ ఆహారనాళ అంతస్త్వచంతో సంబంధం ఏర్పరచుకుంటుంది. ఏది? మధ్యత్వచం. ఆహారనాళ అంతస్త్వచంతో సంబంధం ఏర్పరచుకొని లోనికి నొక్కటం వల్ల ఈ ఆహారనాళంలో ఏ ఏ భాగాలు అభివృద్ధి చెందాయంటే ఆన్సర్ అంతరజఠరము అలాగే జీర్ణాశయము, ఈ రెండు భాగాలు కూడా దీనివల్ల ఏర్పడ్డాయి. Next six hundred and eleven question, six hundred and eleven యూసీలోమేట్లలో మధ్య త్వచం నుండి అంతరజఠరం జీర్ణాశయం అభివృద్ధి చెందుటకు చెందుటను ఏమంటారు? ఈ మధ్యత్వచం నుంచి అంతర్జఠరము జీర్ణాశయము ఇవి రెండు అభివృద్ధి చెందుతాయని ముందు బిట్లో చెప్పుకున్నాం. అలా చెందటాన్ని ఏమంటామంటే ప్రాథమిక ప్రేరేపణ. ఇంపార్టెంట్ బిట్స్ గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ నెంబర్ సిక్స్ ట్వెల్వ్, సూడోసీలోమేట్లలో ఆహార నాళము ఎలా ఉంటుంది? సూడోసీలోమేట్లలో ఆహార నాళము సరళంగా ఉంటుంది, అలాగే సన్నగా పొడవుగా ఉంటుంది. సిక్స్ వన్ త్రీ, ప్రాథమిక ప్రేరేపణ అనే సంబంధం లోపించిన జీవులు. ప్రాథమిక ప్రేరేపణ అనే సంబంధం లోపించిన జీవులు సూడోసీలోమేట్లు. ప్రాథమిక ప్రేరేపణ మనము సీలోమేట్లలో చూస్తున్నాం, యూ సీలోమేట్లలో కదా. ఏంటది? మధ్యత్వచం నుండి అంతర్జఠరం జీర్ణాశయం అభివృద్ధి చెందటాన్ని ప్రాథమిక ప్రేరేపణ అంటాం. ఇది సూలోమేట్లలో జరగదు, సూడోసీలోమేట్లలో జరగదు. క్వశ్చన్ నెంబర్ సిక్స్ ఫోర్టీన్, సరళమైన పలుచని కుడ్యం గల ఆహారనాళం గల జీవులు. ఆన్సర్ నిమటోడ్లు. నిమటోడ వర్గానికి చెందిన జీవులు. వీటిలో ఆహారనాళము సరళంగా ఉంటుంది, అంతేకాకుండా పలుచని కుడ్యం, ఎందుకంటే ఆహారనాళం నుంచి ఆహారనాళం నుంచి జీర్ణమైన పోషకాలు శరీర కుహరంలోనికి ప్రవేశించాలి కాబట్టి. ఇక ఈరోజు లాస్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. లాస్ట్ క్వశ్చన్, నెమటోడ్లలో ఆహారనాళం నుండి జీర్ణమైన ఆహార పదార్థాలు సులభంగా దేనిలోనికి వ్యాపనం చెందుతాయి? దేనిలోకి వ్యాపనం చెందుతాయి అంటే మిథ్యా శరీర కుహర ద్రవంలోనికి వ్యాపనము చెందుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్లో మనము నేర్చుకున్న ఆల్మోస్ట్ ఫార్టీ బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. ఈ ఫార్టీ బిట్స్ తప్పకుండా మీరు బాగా నెంబర్ ఈ video number of times watch చేయండి. అవసరమైతే మీరు ఇంకా మీ స్పెషల్ మీ సొంత నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకొని ప్రిపరేషన్ని బాగా హండ్రెడ్ పర్సెంట్ ఆనెస్ట్గా సిన్సియర్గా కొనసాగించమని జేకే కాంపిటీషన్ తరపున నేను కోరుకుంటున్నాను. Thanks for watching. Please like it, share it and subscribe it. Thank you. Have a nice day.